అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు లెక్కలేనంత డబ్బుని తెచ్చిపెట్టే ఈ ఒక్క మాటని మీరు ఒక్కసారి ఈ నెంబర్ని రాసుకుంటే చాలన్నమాట. ధనం అనేది మీకు కుప్పలు కుప్పలుగా వస్తూనే ఉంటుంది. జస్ట్ నమ్మి ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎవరైతే అమ్మవారిని నమ్మి నమ్మకంతో ఈ ఒక్క నెంబర్ని మీరు చేతిపై రాసుకుంటారో వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయన్నమాట. ఏదైనా సరే ఫ్రెండ్స్, నేను చెప్తూ ఉంటాను కదా, నమ్మకం అనే పెట్టుబడిని కనుక మనం పెట్టినట్లయితే మన సంపద అనేది అంతకంత రెట్టింపు అవుతూనే ఉంటుంది. ఒకసారి ప్రయత్నం చేస్తే ఏం పోతుంది చెప్పండి. నమ్మకంతో నా కోరిక తీరుతుంది, నా జీవితం మారుతుంది అని చెప్పి ఎప్పుడైతే మనం అనుకుని ముందుకు వెళ్ళగలమో ఆ క్షణం నుంచి డెఫినెట్గా మన జీవితం అనేది మారే తీరుతుంది. ఇది 100% నేను చెప్పగలను. నేనే కాదు ఫ్రెండ్స్, మీరైనా సరే నమ్మకంతో ఒకసారి ప్రయత్నించినట్లయితే దేనికి కూడా తిరుగు అనేది అస్సలు ఉండదన్నమాట. మరి అసలు ఆ నెంబర్ ఏంటి, ఎప్పుడు రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి, ఎక్కడ రాసుకోవాలి అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. అసలు ముందు ముఖ్యంగా అసలు ఆ నెంబర్ ఏంటి, ఎక్కడ రాసుకోవాలన్నది ఇప్పుడు మనం తెలుసుకుందామా. ఆ నెంబర్ ఏంటి అంటే నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, 234451, 234451, 234451, 234451, 234451, 234451, 234451. సో చూసారు కదండి, ఇది నెంబరు. ఈ నెంబర్ని మనం ఏం చేయాలంటే, ఎడమ చేయి ఉంటుంది కదా, ఎడమ చేయి రిస్ట్ దగ్గర మనం వాచ్ పెట్టుకుంటాం కదా, అక్కడైతే 234451 అన్న నెంబర్ని బ్లూ కలర్ పెన్తో కానీ గ్రీన్ కలర్ పెన్తో కానీ యూజ్ రాసుకోవాలన్నమాట. ఇది బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా సరే రాసుకోవచ్చు, పిల్లలైనా సరే స్కూల్కి వెళ్ళే వాళ్ళైనా సరే రాసుకోవచ్చు అన్నమాట. అలా అక్కడ రిస్ట్ దగ్గర రాసుకోవడం వల్ల చాలా అతి త్వరగా అయితే మీ కోరిక తీరుతుంది. అలానే మీకు ఎవరైనా సరే మీకు డబ్బు ఇవ్వాలనుకుంటున్నా ఎంత అమౌంట్ అయినా సరే కానివ్వచ్చు, 1000 రూపాయలు కానీ, 2000 కానీ, 10,000 కానీ, 1,00,000 రూపాయలు కానీ, ఇలా ఏదైనా సరే మీరు మీ అప్పు ఎవరైనా తీర్చాలి అనుకున్నా అంటే మీ దగ్గర ఎవరైనా డబ్బు తీసుకుని ఎగ్గొట్టేసి వాళ్ళు మీకు ఏదో ఒక సమాధానం చెప్తూ ఉన్నప్పుడు అప్పుడైనా సరే మీ డబ్బు మీకు తిరిగి రావాలి అనుకున్నా, లేదంటే మీరు అప్పులు తీర్చాలనుకున్నా సరే ఈ నెంబర్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మీరు అలానే రాసుకోవాలి అని అనుకున్న వాళ్ళు 234451 అని చెప్పి మీరు ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళ డబ్బులు తీర్చేసాము అని చెప్పైనా సరే రాసుకోవచ్చు. అంటే ఆ నెంబర్ రాసి దాని కింద ఇచ్చేసామని చెప్పి పాజిటివ్ టెన్స్లో రాసుకోవాలి. లేదు మేము నెంబర్ వరకే రాసుకుంటామన్నా సరే నిశ్చింతగా రాసుకోవచ్చు అన్నమాట. ఇలా రాసుకున్న ఈ నెంబర్ని మీరు ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ టైమర్ అనేది ఆన్ చేసుకొని ఈ నెంబర్ని చాంట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మీకు మరీ ఎక్కువగా 5 నిమిషాలు అనిపిస్తుందంటే ఒక 2 నిమిషాలైనా సరే టైమర్ అనేది ఆన్ చేసి చెప్పుకోండి. చాలా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మరీ ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో చెప్పుకుంటే చాలా మంచిది. అప్పుడు కుదరని వాళ్ళు రాత్రి పడుకునే ముందైనా సరే ప్రశాంతంగా ఇక ఎలాంటి బాధ ఏమీ కూడా లేదు, ఇక పడుకునేసాము, డిన్నర్ కూడా అయిపోయిన తర్వాత ఇక పడుకుంటామని అనుకున్న సమయంలో మీరు రాసేసుకొని చేతిలో, లేదంటే పొద్దున పూట మీరు రాసేసుకొని మీ పనులన్నీ చేసుకోవచ్చు. అది చెరిగిపోయినా సరే ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. 234451 అన్న నెంబర్ని మీరు రాసేసుకొని మీకు నచ్చినప్పుడు మీరు చెప్పుకుంటూ ఉండండి. అప్పుడే కాదండి, మీకు ఖాళీగా ఉన్న సమయంలో అయినా సరే ప్రతి క్షణం మీరు ఈ నెంబర్ని చాంట్ చేసుకుంటూ ఉన్నట్లయితే పాజిటివ్నెస్ అనేది చాలా ఎక్కువగా అయితే పెరుగుతుందన్నమాట. మీ జీవితంలో డబ్బులు అనేది కుప్పలు కుప్పలుగా వచ్చి చేరే ఒక రహస్య పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. ఒక ఏంజల్ నెంబర్ అనేది ఇది చాలా అంటే చాలా శక్తివంతమైనది. ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ మనకి చాలా పవర్ఫుల్గా పనిచేస్తున్నాయి. అలానే చాలా క్విక్గా ఇన్స్టెంట్ రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. ఒకవేళ మీ చిన్న చిన్న కోరికలు తక్కువ అమౌంట్ అట్లా అయినప్పుడు చాలా తక్కువగా అయితే చాలా తక్కువ సమయంలో అయితే తీరిపోతుంది. అలానే ఫ్రెండ్స్, మీరు ఏదైనా డబ్బు పరంగానే కానివ్వచ్చు ఫ్రెండ్స్, లేదంటే వివాహం కోసం కానీ, లేదంటే ఇంకేదైనా సరే మీ కోరిక తీరాలి అనుకుంటున్నప్పుడు మీరు ఈ నెంబర్ని అయితే డెఫినెట్గా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. నమ్మకంతో మీరు ఒకసారి చేశారంటే మీకు ఏదైనా సరే చాలా మంచిగా అయితే ఉంటుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.